మన సమూహంలోని రచయితలందరి తరపున నమస్సుమాంజలు అందజేస్తున్నాను. అఖండ విజ్ఞాన ఖని, ఆధునిక తెలుగు సాహిత్యానికి పర్యాయపదమైనటువంటి ప్రముఖ కవి, రచయిత, తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి చైర్మన్ అయిన డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మాత్రమే కాక
తగ్గించా కొద్దిగా సౌండ్ తగ్గించు.
పుస్తక ఆవిష్కర్త.
ఆడేమన్నా ఫోన్ ఉందా?
ఆవశ్యకతపై సిద్ధారెడ్డి గారు రచించిన నాగేటి చాలల్లో నా తెలంగాణ అన్న పాట బహుళ ప్రజాదరణ పొంది ఉత్తమ గేయ రచయితగా సిద్ధారెడ్డి సారికి నందిని నంది పురస్కారం కూడా తెచ్చిపెట్టింది. కవిగా ప్రసిద్ధి చెందిన సిద్ధారెడ్డి గారు నిజానికి మంచి కథకులు కూడా. చిత్రకన్ను అను శీర్షికతో ఆయన వెలువరించిన కథా సంపుటిలో ప్రతి ఒక్క కథ పాఠకుల మనసు తలుపు తడుతుంది. ముఖ్యంగా సిల్లీ గర్ల్, అసలు మనిషి, చిత్రకన్ను ఈ కథలు చదివిన పాఠకులు హృదయం ద్రవించక మానదు. తాను కొన్ని కారణాల వల్ల కథా రచనకి దూరమైనప్పటికీ నూతనంగా కథలు రాస్తున్న రచయితలని ఎంతగానో ప్రోత్సహిస్తారు సిద్ధారెడ్డి సార్. డాక్టర్ సిద్ధారెడ్డి గారిని వేదిక అలంకరించవలసినదిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
మేమంతా ఆర్గనైజర్స్ సార్, మీరే గెస్ట్లు.
ఏ పర్లేదు పర్లేదు, ఏమో అందరం కలిసి చేస్తాం.
ఆ జంటకి ఇచ్చేసేయండి.
అందరూ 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 కలిసి.
ప్రముఖ కవి శ్రీ నాళేశ్వరం శంకరం గారు. వీరి కవితలలో స్త్రీలకు ప్రాముఖ్యత ఉంటుంది. తెలంగాణ సాహిత్యంలో వీరిది ఒక ప్రత్యేక స్థానం. చలం కథలు స్త్రీ చిత్రణ అనే సిద్ధాంత గ్రంథం, దూదిమేడ, వలస, నా అస్తిత్వానికి ఆకృతి వంటి అనేక రచనలు వీరి ప్రతిభకు తార్కాణాలు. నేటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వ్యవహరించేందుకు శ్రీ నాళేశ్వరం శంకరం గారిని వేదిక ఉద్యమం ప్రారంభం అవడం కన్నా ముందే పురుషాహంకారాన్ని సవాల్ చేస్తూ కవిత్వం రాశారు ఈవిడ. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి ఉత్తమ కవయిత్రి పురస్కారం పొందిన సుభద్రాదేవి గారు అనేకమైన కథలు, కవితలు, నవలలు, వ్యాస సంపుటిలు వెలువరించి సుభద్రాదేవి మేడం గారిని వేదికను అలంకరించేందుకు ఆహ్వానిస్తున్నాను.
ఓకే, ఒకసారి తిరగండి మేడం, మీ ఫేస్ కనపడట్లేదు. కొంచెం ఇటు వచ్చేయండి. ఒక్కసారి అలా వాట్సాప్ మ్యామ్ ఇటు చేయండి, ఇటు అందరూ. One more. Thank you
సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
madam. Madam ఇది ఒక్కరు ఇటు కొంచెం. Okay, ready ma'am? ఇటు రెడీ మ్యామ్? సార్ చూడాలి ఒకసారి. Thank you.
అందించిన ప్రోత్సాహం ఎనలేనిది. ఈ కార్యక్రమం వీరి వల్లనే సాధ్యపడింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కార్తీక్ గారు రాలేకపోయినందుకు తను సారీ మెసేజ్ పంపించారు. మనందరం ఆయన్ని తలుచుకున్నాము. తర్వాత వద్దాం. తర్వాత ఉమ్మెత్తాల గారు ప్రవృత్తి రీత్యా అనుభవాలు ప్రతిలిపిలో రాస్తుంటారు. తెలుగు, హిందీ, ఆంగ్ల, సంస్కృత భాషా సాహిత్యాల అభిమాని. శాస్త్రీయ సంగీతం అంటే మక్కువ.
మన అతిథులు వే వేదికపై ఆసీనులై ఉన్నారు. విద్యులత గారు సవివరంగా వారిని సభకు పరిచయం చేశారు. నిజానికి సిద్ధారెడ్డి గారు కానీ, శంకరం గారు కానీ, సుభద్రాదేవి గారు కానీ, హరికిషన్ గారు కానీ పరిచయం అవసరం లేనటువంటి సాహితీవేత్తలు. వారు ఈ రోజున మన మధ్యన రావడానికి అంగీకరించి మనతో ఉండటం అనేటువంటిది మనందరం చేసుకున్నటువంటి సుకృతం. అందువల్ల సభాముఖంగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కలగూర గంప పుస్తకం ఆవిర్భావం గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. కరోనా సెకండ్ వేవ్ తర్వాత ప్రతిలిపిలో రాస్తున్నటువంటి ఇక్కడ చాలామంది, నాతో సహా మేమందరం కూడా తెలుగులో కలగాపులగంగా ఇష్టం వచ్చినట్లు పరభాషా పదాలు వాడేస్తూ రాస్తున్న సమయంలో మన ప్రతిలిపి తెలుగు రచయితల సమూహానికి ఆది దంపతులైనటువంటి అవధానుల జగన్నాథరావు గారు, విజయలక్ష్మి గారు మనకు దిశానిర్దేశం చేస్తూ అచ్చ తెలుగు రచనావళి కథలు అని మొదలుపెట్టారు. ఆ క్రమంలో వారు ఒక శీర్షిక ఇచ్చేవారు, ఒక్కోసారి రెండు మూడు శీర్షికలు ఇచ్చేవారు. వాటిని కలిపి మనం కథలుగా, కబుర్లుగా ప్రయత్నించాం. సాధ్యమైనంత వరకు పరభాష ప్ర పదాలు రాకుండా ప్రయత్నించాం, ప్రయత్నించి రాయడం జరిగింది. తర్వాత వీటిని ఒక పుస్తకంగా సంకలనంగా వేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చి దానికి సంపూర్తిగా తమ సహాయ సహకారాలు అందించినటువంటి మైనా విశ్వకర్మ దంపతులు చారి గారు, వాసంతి గారు, వాళ్ళకి కూడా సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం మొదలు పెడదాం. ఎందుకంటే ఇది ఉత్తర ఆధునిక తెలుగు సాహిత్య చరిత్రలో నాకు తెలిసి ఒక గొప్ప సుదినం. ఎందుకంటే ఇరవైకి పైగా తెలుగు పుస్తకాలు బయట ప్రపంచం గగ్గోలు పెడుతోంది, పుస్తకం చదవట్లేదు, పుస్తకం చదవట్లేదు అని. మంచి పుస్తకం వస్తే ఎందుకు చదవరు అనేది మన ధీమా. ఆ ఉద్దేశంతోనే, ఆ సదుద్దేశంతోనే దాదాపుగా ఇరవైకి పైగా పుస్తకాలు మనం ప్రచురించడం జరిగింది. ఆ పుస్తకాలు ఇరవై పుస్తకాలు ఒకే రోజున ఒకే వేదికపై ఆవిష్కరింపబడినటువంటి అనేటువంటిది సమీప కాలంలో జరగలేదని నా అభిప్రాయం. కాబట్టి నేను ఒక్కొక్క పుస్తకం గురించి క్లుప్తంగా చెప్తూ ఆ పుస్తక ఆవిష్కర్తను, ఆ పుస్తక రచయితను ఆహ్వానిస్తాను. వారు వచ్చి పుస్తకాన్ని ఆవిష్కర్త ద్వారా ఆవిష్కరింపజేయండి. మొదటి పుస్తకం kalagura gampa. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి ముందుగా ఇందులో రచయిల రచయితలందరి పేర్లు ఒకసారి చదువుతాను. దానికంటే ముందుగా కూడా క్షమించాలి, జ్యోతి ప్రజ్వలన చేయమని చెప్పేసి మన అతిథులు అందరినీ కూడా నేను విన్నవిస్తున్నాను.
మేడం మీరు ఒక్కరు చేయండి ప్లీజ్.
ఆగిపోయింది, ఆగిపోయింది, ఫ్యాన్ ఆగిపోయింది.
మ్యామ్ మీరు మీరు మేడం అటే మేడం కొంచెం అటు జరగండి, కొంచెం అటు జరగండి, మీ ఫేస్ కనబడదు.
మళ్ళీ జరుపుకోవాలి.
మేడం ఇలా తిప్పండి, ఇలా తిప్పండి మేడం. ఆగండి, ఆగండి, ఆగండి. ఎవరో ఒకరు ఆగండి.
మీరు గ్రూప్లో పెట్టాలి, తీసినట్టు కాదు.
పర్లేదు సార్, పర్లేదు, వదిలేయండి. మా.